నమస్తే. రాష్ట్రంలోని ఫీజు రీయింబర్స్మెంట్ పైన గత కొన్ని రోజులుగా ధర్నాలు నడుస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. స్ట్రైక్లో ఉన్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. మరి కళాశాలలు స్ట్రైక్ విరమింపజేస్తాం, మాకు 900 కోట్లు రిలీజ్ చేయండి అని చెప్పేసి గవర్నమెంట్ని అడిగినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. మరి ఆ విషయంలో స్పందించినటువంటి గవర్నమెంటు 600 కోట్లు చెల్లిస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరో వారం రోజుల్లో మరో 300 కోట్లు, అంటే మొత్తం 900 కోట్లు విడుదల చేస్తామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు వెల్లడించడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో చూసినట్టయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రియంబర్స్మెంట్ విడుదల చేస్తుందో ఆ విషయంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి. అంతేకాకుండా ఇవాళ యజమాన్యాలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి 900 కోట్ల రూపాయలలో అధ్యాపకులకు చెల్లించాల్సినటువంటి జీతాలను, పూర్తి జీతాలను, వేతన సంఘ జీతాలను చెల్లించాల్సినటువంటి బాధ్యత కూడా ఆయా కళాశాలలకు ఉంది అని చెప్పేసి ఆయా కళాశాలలకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే గతంలోనే ఫీజు రియంబర్స్మెంట్ విడుదలైతే రియంబర్స్మెంట్ రాలేదు, మాకు రాలేదని చెప్పేసి కళాశాలలు చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 600 కోట్లు ఒకసారి, 300 కోట్లు ఒకసారి, మళ్ళీ 300 కోట్లు, మొత్తం 1200 కోట్లు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము అధ్యాపకులకు జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి సవినయంగా తెలియజేస్తున్నాం.